Welcome to view point. రోజు లిప్‌స్టిక్ వేసుకోవడం చాలా కామన్ అయిపోయింది. బయటికి వెళ్ళినప్పుడు డ్రెస్ కి తగినట్లుగా మ్యాచింగ్ లా వేసుకోవడం, ఇందులోనూ న్యూడ్, గ్లాసీ, షిమ్మర్ అంటూ రకరకాలుగా లిప్స్టిక్స్ వేసుకుని తమ పెదవుల్ని చూసి మురిసిపోతుంటారు ఆడవాళ్ళు. ఎక్కువగా లాంగ్ లాస్టింగ్ ఉండే వాటిని సెలెక్ట్ చేసుకుంటారు. ఇవి అందాన్ని పెంచుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ అదే విధంగా రోజు వేసుకుంటే మాత్రం ఆరోగ్యాన్ని పాడు చేస్తాయంటున్నారు ఎక్స్పర్ట్స్. వీటి వల్ల కొన్ని రకాల సమస్యలు వస్తాయని చెప్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకోండి. సాధారణంగా లిప్స్టిక్ లో క్రోమియం, లెడ్, అల్యూమినియం, కాడ్మియం వంటి కెమికల్స్ పుష్కలంగా ఉన్నాయి. వీటిని ఎక్కువగా వాడడం వల్ల సమస్యలు వస్తాయని, 24 గంటల్లో 2 కంటే ఎక్కువ సార్లు అప్లై చేసేవారికి అబ్డామినల్ ట్యూమర్స్ వచ్చే సమస్య ఉందని తెలుస్తోంది. అంతేకాకుండా లిప్స్టిక్ లో థాలెట్స్ ఎండోక్రైన్ కి మంచిది కాదు. ఇందులోని సీసం దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకి కారణమవుతాయి. Polyethylene glycol cream based products కూడా మీ నాడీ వ్యవస్థకి మంచిది కాదు. పారాబెన్లు సాధారణంగా లిప్స్టిక్ లో ఉంటాయి. ఇవి చర్మంలోకి చొచ్చుకుపోయి డిప్రెషన్, విరోచనాల వంటి సైడ్ ఎఫెక్ట్స్ కి కారణమవుతాయి. చాలా మంది లిప్స్టిక్ కొనే ముందు కలర్ ఏంటి, ఎన్ని గంటలు ఉంటుందనేదే ఎక్కువగా చూస్తారు. కానీ అలా కాకుండా అసలు అందులో ఎలాంటి కెమికల్స్ ఉన్నాయి, అవి మీ బాడీలోకి వెళ్తాయి అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎప్పటికప్పుడు వీటిని చెక్ చేసి తీసుకోవడం చాలా మంచిది. లిప్స్టిక్ లో పెట్రోకెమికల్స్ ఉంటాయి. ఇవి ఎండోక్రైన్ వ్యవస్థలో పెద్ద మార్పులకి కారణమవుతాయి. అలానే జరిగితే మీ బాడీలో కాగ్నిటివ్, పునరుత్పత్తి సామర్థ్యాల్లో అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. లిప్స్టిక్ లో వాడే చాలా రకాల పదార్థాలు క్యాన్సర్ కారక స్వభావాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి లిప్స్టిక్ వాడడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉండొచ్చు. వాస్తవానికి లిప్స్టిక్ లను స్టోర్ చేయడానికి వాడే కెమికల్స్ దగ్గు, కంటి చిరాకు, గురక, ఇతర అలర్జీలకు కారణమవుతాయట. కొన్ని సందర్భాల్లో క్యాన్సర్స్ ని కూడా తీసుకువస్తాయి. పెదాలపై సడన్ గా దద్దుర్లు, దురద కనిపిస్తే లిప్స్టిక్ కారణమే ఉండవచ్చు. ఎందుకంటే లిప్స్టిక్ లో ప్రిజర్వేషన్ కోసం బిస్మత్ ఆక్సిక్లోరైడ్ అనే కెమికల్ కలుస్తోంది. ఈ పదార్థం క్యాన్సర్ కారకం. వీటితో పాటు పెదాలు డ్రైగా మారడం, నల్లగా మారడం ఇలాంటి సమస్యలున్నా జాగ్రత్త పడడం చాలా ముఖ్యం.